ఏపీలో చంద్రబాబు అధికారం చేపట్టారు. ఇక తెలంగాణలో దశాబ్ది కాలం తర్వాత CM Revanth Reddy నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే ఇద్దరికి పెద్ద పెద్ద టాస్క్లు ఎదురయ్యాయి. ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున పడ్డ వర్షాలు, వరదలతో రెండు రాష్ట్రాలు అతలకుతలమయ్యాయి. వాటి బారి నుంచి కాస్త కోలుకున్నాయో లేదో ఇప్పుడు రెండు ప్రభుత్వాలు పెద్ద పరీక్షను ఎదుర్కొంటున్నాయి. ఒకటి ఏపీలో తిరుమల లడ్డు వివాదం, రెండోది తెలంగాణలో హైడ్రా.
ఇది ఎప్పటికైనా మీకు ఈ బట్టలు అంటే తీసేయండి.
తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరాయి. 5 ఏళ్ల తర్వాత ఏపీలో చంద్రబాబు అధికారం చేపట్టారు. ఇక తెలంగాణలో దశాబ్ది కాలం తర్వాత CM Revanth Reddy నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే ఇద్దరికి పెద్ద పెద్ద టాస్క్లు ఎదురయ్యాయి. ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున పడ్డ వర్షాలు, వరదలతో రెండు రాష్ట్రాలు అతలకుతలమయ్యాయి. వాటిన బారి నుంచి కాస్త కోలుకున్నాయో లేదో ఇప్పుడు రెండు ప్రభుత్వాలు పెద్ద పరీక్షను ఎదుర్కొంటున్నాయి. ఒకటి ఏపీలో తిరుమల లడ్డు వివాదం, రెండవది తెలంగాణలో హైడ్రా. తెలంగాణలో ఎవరి నోట విన్నా హైడ్రా మాటే వినిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హైడ్రా హవా నడుస్తుంది ఇప్పుడు. రాష్ట్రానికి గుండెకాయ లాంటి హైదరాబాద్ వర్షాకాలం వచ్చిందంటే వణికిపోతుంది. చెరువులు, కుంటలు, నాలలు కబ్జాలు చేసి అక్రమ కట్టడాలు కట్టడం వల్ల ఈ దుస్థితి నెలకొన్నదన్నది ప్రభుత్వం అంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమ కట్టడాలను ప్రోత్సహించిందని, అందుకే అక్రమార్కులు ఇష్టారాజ్యంగా కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టారని పాలక పెద్దలు అంటున్నారు. నగరం వరదల బారిన పడి ఇబ్బందులు పడడానికి ప్రధాన కారణం ఈ కబ్జాలేనని CM Revanth Reddy చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అందుకే అక్రమ కట్టడాల తొలగింపున వరకు హైడ్రా అనే ఓ ప్రత్యేక వ్యవస్థకు రూపకల్పన చేశారు revanth Reddy. ప్రభుత్వ ఆస్తులను కాపాడడమే లక్ష్యంగా అక్రమ కట్టడాలను నేల కూల్చడమే టార్గెట్తో హైడ్రా దూకుడు చూపిస్తుంది. కబ్జాదారుల నుంచి ప్రభుత్వ ఆస్తులను రికవరీ చేసేందుకు ఏర్పాటైన హైడ్రా 2 నెలలుగా తన కార్యకలాపాలు కొనసాగిస్తూ వస్తుంది. ముందుగా హైదరాబాద్ నగరం వరకే దాని పరిధిగా అనుకున్నప్పటికీ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ వరకు దాన్ని విస్తరించారు. ఒక్కరితో మొదలైన హైడ్రాకు ఇప్పుడు పదుల సంఖ్యలో తోడయ్యారు. రెవెన్యూ, పోలీస్, ఇతర విభాగాల నుంచి పదుల సంఖ్యలో సిబ్బందిని కేటాయించడంతో హైడ్రా మరింత స్ట్రాంగ్ అయింది. ఇటీవల జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ, ఇరిగేషన్ విభాగాల నుంచి పలు అధికారులను హైడ్రాకు బదలాయిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. హైడ్రాకే సర్వాధికారాలు కట్టబెట్టారు. దీంతో హైడ్రా మరింత దూకుడుగా పెంచింది. ఇప్పటి వరకు హైడ్రా ఆధ్వర్యంలో వందల సంఖ్యలో ఇళ్లను నేలమట్టం చేశారు. అక్రమ కట్టడాలను కూల్చారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమంగా నిర్మించిన వాటిని కూల్చుతూ ప్రభుత్వ ఆస్తులను రికవరీ చేసింది. అందులో భాగంగా సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను కూల్చి సంచలనం రేపింది. హైడ్రా విషయం మీదే ఇప్పుడు తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య యుద్ధం కొనసాగుతుంది. అక్రమ కట్టడాలను కూల్చివేయడం మంచిదే అయినప్పటికీ పేదల జోలికి వస్తే ఊరుకునేదే లేదని బీజేపీ, బీఆర్ఎస్ వార్నింగ్ ఇస్తున్నాయి. మూసీ నదిని ప్రక్షాళన చేసే క్రమంలో దాని చుట్టుపక్కల ఉన్న కట్టడాలను నేల కూల్చేందుకు ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. మూసీ ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు సిద్ధపడింది. దీంతో మూసీ పరివాహిక బాధితుల నుంచి నిరసనలు భగ్గుమంటున్నాయి. వారికి పార్టీలు కూడా మద్దతుగా నిలుస్తున్నాయి. బాధితులంతా కలిసి తెలంగాణ భవన్కు వెళ్లడంతో ఈ రచ్చ మరింత పీక్స్ కు చేరింది. అటు బీజేపీ నేతలు కూడా ఈ అంశంపై స్పందించారు. పేదల ఇళ్లను కూల్చడమే అభివృద్ధి అంటూ నిలదీస్తున్నారు. అటు మూసి బాధితుల కోసం 15,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను రెడీ చేశామని, భూచట్టం ప్రకారం పరిహారం ఇస్తామని ప్రభుత్వం ఎంత చెప్పినా బాధితులు మాత్రం ససమిరా అంటున్నారు. దీంతో హైడ్రా కూడా కాస్త వెనక్కి తగ్గింది. నిన్నటి నుంచి అక్కడ కూల్చివేతలు ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ తాత్కాలికంగా వాయిదా వేసింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు హైడ్రా వివాదం చర్చకు దారితీసింది. ఇరు రాష్ట్రాల్లోనూ రాజకీయాలు ఈ రెండు అంశాలపైనే తిరుగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
హైడ్రా హాట్ టాపిక్ గా మారింది. మొదట్లో హైదరాబాద్ లో ఈ హైడ్రా కూల్చివేతలకు సంబంధించి చాలా మంది అప్షేడ్ చేశారు. ఎఫ్టిఎల్ బఫర్ లో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేస్తే వాళ్ళందరూ కూడా హైడ్రాకి సపోర్ట్ చేశారు. ఇక మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కి సంబంధించి మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న నిర్మాణాలకు సంబంధించి సర్వే జరుగుతూ ఉంది. ప్రభుత్వం గత 2 నెలల నుంచి సర్వే చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నప్పటికీ 3 రోజులుగా క్షేత్రస్థాయిలో అధికారులు వెళ్ళి ఇంటికి నిర్మాణాలను గుర్తించడం, రివర్ బెడ్ లో అదేవిధంగా బఫర్ లో నిర్మాణాలను గుర్తించి వాటికి నెంబర్స్ ఇవ్వడం, వాటిని మార్క్ చేయడం, అంటే కూల్చివేతలకు సంబంధించినటువంటి మార్క్ చేయడం, గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పాలి. ఇక హైడ్రాపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చే పరిస్థితులు నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇక ఇటు రాజేంద్ర నగర్ నుంచి మొదలుకొని ఇటు మూసి రివర్ పరివాహక ప్రాంతమైనటువంటి చాదర్ఘాట్, అదేవిధంగా చైతన్యపురి వరకు కూడా అధికారులు 3 జిల్లాల కలెక్టర్లు, హైదరాబాద్ కలెక్టర్, అదేవిధంగా రంగారెడ్డి కలెక్టర్, మరోవైపు మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ క్షేత్రస్థాయిలో వెళ్ళి ఎంతమంది అక్కడ నిర్వాసితులు ఉన్నారు, అసలు మూసి రివర్ బెడ్ లో ఉన్నటువంటి నిర్మాణాలు ఎన్ని అన్ని కూడా వివరాలు సేకరించారు. ప్రస్తుతం ఆ సర్వే 3 రోజులుగా కొనసాగుతా ఉంది. కొంతమంది ఇప్పటికే అక్కడి నుంచి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సౌకర్యాలు, ప్రధానంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, లేకపోతే వాళ్లకు ప్రభుత్వం నుంచి హామీ లభించడంతో కొంతమంది అక్కడి నుంచి వేకెట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. కానీ మెజార్టీగా ప్రజలు అక్కడి నుంచి వెళ్ళడానికి అయితే ఒప్పుకోవట్లేదు. తాము దాదాపుగా 20-30 సంవత్సరాలుగా అక్కడే నిర్మాణాలు చేసుకొని ఉన్నాం, తమకు గత ప్రభుత్వాలు పట్టాలు కూడా ఇచ్చాయి, రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, ఉమ్మడి కుటుంబాలను ఇట్లా రకరకాల కారణాలతో వాళ్ళ కంచి వాళ్ళు సర్వస్వం కోల్పోతున్నారు కాబట్టి వెళ్ళడానికి నిరాకరిస్తున్నారు. ఇక ఇదే అంశాన్ని విపక్షాలు ఆయుధంగా మలుచుకున్నాయని చెప్పాలి. ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ నేతలు క్షేత్రస్థాయికి వెళ్ళి బాధితులకు భరోసాగా నిలుస్తున్నారు. ఖచ్చితంగా ఈ నిర్మాణాలు కూలిస్తే మాత్రం తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. revanth రెడ్డి ప్రభుత్వం గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను విస్మరించి పేదల ఇళ్లను కూల్చేందుకు సిద్ధమవుతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు కూడా ఇటు మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్ ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ప్రభుత్వం నిర్వాసితుల పట్ల పూర్తిగా సానుకూలత ఉంది, వాళ్ళని ఒప్పించి మెప్పించి అక్కడి నుంచి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళని మొదట అక్కడి నుంచి పునరావాస కేంద్రాలు, ప్రధానంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు సిటీ అవుట్స్కట్స్ లో ఉన్నాయి, అక్కడికి కావచ్చు. ఆ తర్వాత వాళ్ళకు ఉపాధి అవకాశాల వైపు తాము ప్రభుత్వం సూచిస్తుంది అని చెప్పేసి చెప్పినప్పటికీ అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో చాలా మంది వెనుకంజ వేస్తున్నారు, అక్కడి నుంచి కదిలేందుకు వెనకాడుతున్నారు. ఇక మరోవైపు గ్రేటర్ చెందినటువంటి మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా తాము ఈ విషయాలన్నింటిని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే నిర్వాసితులు అవుతున్నారో మూసీ రివర్ ఫ్రంట్ లో భాగంగా వాళ్ళకి అక్కడే వసతి కల్పించాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వంకి కావచ్చు సీఎం కి తాము విన్నవిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ ఈ అంశాలు గత 2 రోజులుగా చూస్తుంటే ఇక ఈ చాలా పీక్స్ కి వెళ్ళిపోయాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ప్రధానంగా ఇటు ఓల్డ్ సిటీ వైపు కొన్ని చోట్ల ప్రతిఘటన ఎదురైనప్పటికీ ఇటు చైతన్యపురి కావచ్చు, అదేవిధంగా మూసాపేట పరిసర ప్రాంతాల్లో ప్రజలు మాత్రం తాము ఇక్కడి నుంచి కదిలేదు లేదు అని చెప్పేసి అని అంటున్న చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడికి ఇటు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ వెళ్లారు. ఆయన ఒక రోజు పాటు వాళ్ళతో నిరసనగా దీక్షలో కూర్చున్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో వాళ్ళు క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లారు. ఇక హైడ్రా కారణంగా చాలా మంది తమ జీవనోపాధి కోల్పోవడమే కాకుండా వాళ్ళ ఇల్లు కావచ్చు పూర్తిగా ఆస్తులు కోల్పోతున్నారు. CM Revanth Reddy ఇటు 6 గ్యారంటీ హామీలను అమలు చేయలేకే మూసీ రివర్ ఫ్రంట్ ని ముందుకు తీసుకొచ్చారు. మూసీ రివర్ ఫ్రంట్ కి 1,00,000 కోట్ల రూపాయలు అవుతున్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఈ హామీలు అమలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక హైడ్రాకి సంబంధించి కొంత వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం కూడా కొంత వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులతో మాట్లాడిన తర్వాతే వాళ్ళ ఇక రాబోయే రోజుల్లో ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు గ్రేటర్ చెందినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వాళ్ళని మూసీ రివర్ ఫ్రంట్ సంబంధించినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రజాభవన్ కి తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఇస్తున్నటువంటి సౌకర్యాలు కావచ్చు, వాళ్ళకి ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ వాటన్నిటిని వాళ్ళకి వివరించిన తర్వాత కంచి ఖాళీ చేయించాలి అని చెప్పేసి కూడా ఆయన ఒక సూచన అయితే చేసినటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వం కూడా ఇంకొకటి చెప్తుంది, ఇటు బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాల జోలికి వెళ్ళమూరి మార్క్ చేసినప్పటికీ వాటికి సంబంధించి ఇటు భూసేకరణ ప్రకారం వాళ్ళకు డబ్బులు పే చేస్తామని చెప్పేసి చెప్తుంది. కానీ కొంతమంది లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు, వాళ్ళని ఉన్న ఫలంగా కంచి తరలించి ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు. ఇవన్నీ కూడా నిరాధారమైనవని చెప్పేసి కూడా ఇటు మూసి రివర్ ఫ్రంట్ కు సంబంధించినటువంటి అధికారులు కూడా చెప్తున్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ గత కొద్ది రోజులుగా హైడ్రాకి, అంటే మొదట్లో హైడ్రాకి చాలా మంది స్వాగతించారు. బఫర్ జోన్ లో ఆక్రమణలు కావచ్చు, అదేవిధంగా ఇటు FTL లో ఉన్నటువంటి నిర్మాణాలను కొలుస్తుండే. కానీ మూసీ రివర్ ఫ్రంట్ కి వచ్చేసరికి మాత్రం పూర్తిగా ఆ ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మరి దీన్ని ప్రభుత్వం ఎలా అధిగమిస్తుంది అని చూడాలి. విపక్షాలకు ఇది ఒక అవకాశంగా దొరికింది అని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళు భావిస్తున్నారు. ఆ మేరకు వాళ్ళకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా పేదల్ని పూర్తి స్థాయిలో వాళ్ళకు న్యాయం చేసే విధంగా తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి మంత్రులు చెప్తున్నారు. ఈ రోజు శ్రీధర్ బాబు కూడా ఒక కామెంట్ చేశారు. గతంలో మల్లన్న సాగర్ విషయంలో గత ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని తాము అనుసరించట్లేదు, తాము నిర్వాసితుల పక్షాన నిలబడి ప్రభుత్వం తరఫున అన్ని వాళ్లకు సమకూరుస్తాం. గతంలో కనీసం మల్లన్న సాగర్ నిర్వాసితులను తాము వెళ్లి కలుస్తామన్నప్పటికీ ప్రభుత్వం అడ్డుకుంది. తాము అటువంటి ఏవి చేయట్లేదు, స్వేచ్ఛ కావాలని అక్కడికి వెళ్ళనిస్తున్నాం, బాధితులతో మాట్లాడిస్తున్నాం అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా మూసీ రివర్ ఫ్రంట్ సంబంధించి ప్రాజెక్ట్ లో ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకు అన్ని విధాలుగా ఆదుకుంటాం, ప్రభుత్వ పరంగా వాళ్ళకు రావాల్సినటువంటి అంటే ఇటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తుంది, మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణాలు కావచ్చు, ఇంకా పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా సపోర్ట్ గా ఉంటుంది అని చెప్పేసి 6 ఏళ్ల పాటు మంత్రి చెప్తున్నారు. మరి ఇక హైడ్రాకి సంబంధించి రాబోయే రోజుల్లో స్టెప్స్ ఎటు ఉంటాయి అనేది చూడాలి. ఇక మూకుమ్మడిగా అంటే ఇప్పటి వరకు FTL లో బఫర్ లో కూల్చివేతల దిశగా హైడ్రా ఎటువంటి నోటీసులు అంటే ఒక 24 అవర్స్ బిఫోర్ నోటీసులు ఇచ్చేసి కూల్చేసింది. మరి ఈ మూసీ రివర్ లో కూడా అదే విధానాన్ని అవలంబిస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇక హైడ్రా కూడా ఈ విషయంలో ఎలా ముందుకెళ్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఇక గత కొద్ది రోజులుగా చూస్తే శని ఆదివారాల్లో హైడ్రా చాలా దూకుడుగా వెళ్లి ఆ నిర్మాణాలను కూల్చివేసింది. కానీ ఈ మూసీ రివర్ ఫ్రంట్ ముందుకు వచ్చిన తర్వాత ఈ వారం అంటే నిన్న కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఇటు కూల్చివేతలకు కొంత బ్రేక్ ఇచ్చింది. హైడ్రా కమిషనర్ కూడా ప్రజల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నాలు చేయవద్దు అని చెప్పేసి కూడా ఆయన నిన్న చెప్తూ వచ్చారు. మరి ఇక రాబోయే రోజుల్లో ఈ హైడ్రా ఎలా ముందుకు వెళ్తుంది, మూసీ రివర్ ఫ్రంట్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత కూల్చివేతల విషయంలో ఎలా ముందుకు వెళ్తుంది అని చూడాలి. ఇక విపక్షాలు కూడా ఈ హైడ్రా కారణంగానే కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరి దానికి సంబంధించి కూడా హైడ్రా అధికారులు అయితే ఒక క్లారిటీ ఇచ్చారు, తాము వాళ్ళకి సంబంధించి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం ఇంకా చాలా మందిలో అటువంటి ఒక ఫీలింగ్ అయితే ఉంది. మరి ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ, ప్రభుత్వం తరఫున మంత్రులు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక రాబోయే రోజుల్లో మరి హైడ్రా దూకుడు ఎలా ఉండబోతుంది, మూసీ రివర్ ఫ్రంట్ విషయంలో కూడా ఎలా వ్యవహరిస్తారు అనేది మనం చూడాల్సి ఉంది. Varalakshmi.
Right Sunil, thank you.